శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజే sankatahara chathurdhi, పైగా బుధవారంతో కలిసి వచ్చింది. బుధవారం అంటే విఘ్ననాయకుడైన వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. పైగా sankatahara chathurdhi బుధవారంతో కలిసి రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషం పెరిగింది. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను ఆలకించండి. కరుణించి మీ కోరికలను నెరవేరుస్తాడు ఆ వినాయకుడు. ఒకసారి గోకులంలో లక్ష్మీదేవి, సరస్వతి దేవి, రాధ మధ్య కలహం వచ్చి ఒకనొకరు గౌరవించుకుంటూ ఉన్నారు. ఆ శాపం కారణంగా లక్ష్మీదేవి భూలోకంలో ఉన్నటువంటి పురుషధ్వజుడు అనే మహారాజుకు కుమార్తెగా జన్మించింది. ఆమెకు ఆ మహారాజు తులసి అని నామకరణం చేశాడు. తులసి పుట్టినప్పటి నుంచి విష్ణు భక్తురాలు. విష్ణువే తనకు భర్తగా రావాలి అనే సంకల్పంతో విష్ణు అనుగ్రహాన్ని పొందడానికి వనానికి వెళ్ళి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేయటం మొదలుపెట్టింది. ఆమె తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై ఇలా పలికాడు. తులసి, నీ తపస్సుకు నేను ఎంతగానో సంతోషించాను. శ్రీమన్నారాయణ్ణి వివాహం చేసుకోవాలని భావించి నువ్వు తపస్సు చేశావు. కానీ ఈ జన్మలో నీ కోరిక నెరవేరదు. ఈ జన్మలో నీకు విష్ణు అంశ సంబంధాలే అందిస్తాయి. అక్కడే నిన్ను వెతుక్కుంటూ స్వయంగా వస్తాడు. అతన్ని వరించి జన్మ సార్థకం చేసుకో. మరుసటి జన్మలో అంటే కలిగినంతలో నీవు వైకుంఠం చేరుకొని ఆ శ్రీమన్నారాయణుని వక్షస్థలముందు స్థానాన్ని పొందుతావు అని వరాన్ని ప్రసాదించి అదృశ్యమైపోయాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడి మాటలకు తులసి ఎంతగానో సంతోషించి నారాయణ నామస్మరణం చేసుకుంటూ తనతో కాబోయే పతి రాక కోసం ఎదురు చూస్తూ ఆవరణలోని కాలం గడుపుతూ ఉంది. ఇదిలా ఉండగా కొంతకాలం గడిచిన తర్వాత ఆవరణలోనే ఉన్నటువంటి మునీశ్వరులు కొందరు వినాయక వ్రతం చేయాలి అని సంకల్పించుకున్నారు. ఆ మునీశ్వరులు ఆ వ్రతానికి కావలసిన సంబరాలు అన్నీ సమకూర్చుకుని మట్టితో వినాయకుడిని తయారు చేయడానికి దగ్గరలో ఉన్నటువంటి నదీ తీరానికి బయలుదేరి వెళ్తారు. వారు తులసి నివసించే కుటీరం ముందు నుంచి విఘ్నేశ్వర స్తోత్రాలు పారాయణం చేసుకుంటూ నది వైపు సాగిపోతుంటే ఆ స్తోత్ర పారాయణం తులసిని ఎంతగానో ఆకర్షించింది. అయితే అప్పటికే మొదలు ఆవరణలోని చెట్ల మధ్య కనుమరుగైపోవటం వల్ల ఆ పూజ యొక్క వివరాలు తెలుసుకోవటానికి తులసి వారి రాక కోసం అక్కడే ఎదురు చూస్తూ నిలబడి ఉంటుంది.
మునీశ్వరులు నదీ తీరానికి చేరుకుని నదిలో పవిత్ర స్నానాలు ఆచరించి ఆ తర్వాత వేగంగా నదిలో నుంచి మట్టి తీసి వేద పఠనం చేస్తూ మట్టితో వినాయకుడిని తయారు చేస్తారు. ఆ తరువాత వేద మంత్రాలతో ఊరేగింపుగా వినాయకుడిని తీసుకుని ఆశ్రమ ప్రాంతానికి బయలుదేరారు. వారి రాక కోసం ఎదురుచూస్తున్న తులసి అనూహ్యమైన భక్తిభావంతో వారిని అనుసరించింది. ఆశ్రమ ప్రాంతంలో ప్రత్యేకంగా నిర్మించిన చలువ పందిరి కింద ఉచిత ఆసనం మీద వినాయకుడి ప్రతిమ ఉంచి ధ్యాన వాహనాది షోడశోపచార విధానంతో వినాయక పూజ చేయడం ప్రారంభించారు ఆ మునీశ్వరులు. ఆ చుట్టుపక్కల నివసించే ప్రజలందరూ వినాయక వ్రతాన్ని చూడ్డానికి, ఆ తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించడానికి అక్కడికి వచ్చారు. వారందరికీ వినాయకుడి తత్వాన్ని సిద్ధం చేస్తూ ఒక ముని ఇలా పలికాడు. నారాయణులారా, వినాయకుడు సాక్షాత్తు ఆ పరబ్రహ్మ అవతారమే. విష్ణుమూర్తి అంటే వ్యాపించినది అని అర్థం. అంటే సర్వత్రా ఉండేది, ఇందుగలడు అందు లేడు అనే సందేహం వలదు. ఆ శంఖచక్ర గదాధరుడు అన్నిట్టా ఉంటాడు. ఆ విష్ణువు ప్రతిరూపాన్ని దాచాడు. ఆ ప్రక్రియతోనే పురుషుడైన పరమేశ్వరుడు తత్వం చేరడం చేత పరబ్రహ్మ ఈ విఘ్నేశ్వర రూపంగా అవతరించాడు. కనుక విష్ణువు ఇతడే, శివ కూడా ఇతడే, శివకేశవులకు మూలమైన పరబ్రహ్మం కూడా ఇతడే అని వివరించి చెప్పారు. ఆ మాటలు విన్నటువంటి తులసీదేవి మదిలో బలంగా ఒక విషయం నాటుకుపోయింది. విఘ్నేశ్వరుడను అని భావించింది. బ్రహ్మ వరాన్ని అనుసరించి ఈ జన్మలో విష్ణు సంభూతుడు నన్ను వెతుక్కుంటూ వచ్చి వివాహం చేసుకోవాలి. విఘ్నేశ్వరుడు విష్ణు అంశ సంభూతుడు. తండ్రి వివాహం చేసుకోవడానికి ఇలా వెతుక్కుంటూ వచ్చాడు అని అనుకుంది. అలా భావించి తులసి తానున్న స్థలం, స్థానం, సమయం, సందర్భాన్ని మర్చిపోయి మోహవేషంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి విగ్రహ రూపంలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుణ్ణి సమీపించి ఇలా పలికింది. స్వామి, జన్మ జన్మలకు నీవే నా పతివి, నేనే నీ అర్ధాంగి, నన్ను అనుగ్రహించు, నన్ను వరించు, ఇదిగో నా వరమాల అంటూ వినాయకుడు మెడలో వరమాల వేయబోయింది. మరుక్షణంలోనే వినాయకుడు అభయహస్తం నిజరూపాన్ని దాల్చి మాల వేయబోయిన తులసిని చేపట్టి ఆపై వారితో ఇలా అంటుంది. తులసి, ఆగు, మోహవేషంతో తొందరపడకు, నేను నీ పతిని కాను అని వారించాడు. అక్కడ ఉన్నటువంటిలో భక్తులు విఘ్నేశ్వర విగ్రహం నుంచి వినాయకుడు చేయి మాత్రమే బయటకు వచ్చి స్వామివారి మాటలు వినిపించడంతో అందరూ ఆశ్చర్యపోయి అలాగే చూస్తూ ఉండిపోయారు. కానీ తులసి మాత్రం తన పారివశ్యంలో నుంచి బయటపడలేదు. విఘ్నేశ్వర విగ్రహంలో విష్ణువే ఆమె కళ్ళకు దర్శనమిస్తున్నాడు. ఆమె ఇలా పలికింది. స్వామి, నన్ను వాదించకండి. జన్మ జన్మల పుణ్యఫలం చేత మీకు అర్ధాంగి అయ్యే భాగ్యం నాకు కలిగింది. ఈ అదృష్టాన్ని నాకు దూరం చేయకండి. ఈ జన్మకే కాదు, మరి జన్మలో అయినా సరే మీరే నా పతి అంటూ తులసి భావోద్వేగంతో వినాయకుడి మెడలో మాల వేసింది. ఆమె చర్యకు స్వామివారికి తీవ్రమైన ఆగ్రహం వచ్చింది. వెంటనే మాలని అణిచే కారణంగా చూస్తూ ఆ మట్టి విగ్రహం నుంచి నిజరూపంతో విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించాడు. అలా బయటకు వచ్చిన స్వామి ఇలా పలికాడు. నీవు మోహవేషంలో విఘ్నేశ్వరుడికి విష్ణువుకి తేడా తెలుసుకోకుండా రాక్షసంగా ప్రవర్తించావు. ఈ అసుర ఆచర విధానంతో నన్ను వరించాలని చూశావు. నీ మూర్ఖత్వానికి అతీతగా ఒక అసురుడికి ఇల్లాలివి అవుతావని శపించాడు. విఘ్నేశ్వర మాటలు విన్న తులసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. అప్పుడు అక్కడే ఉన్నటువంటి మునులు స్వామివారికి నమస్కారం చేసి ప్రార్థిస్తూ ఇలా పలికారు. స్వామి, తులసి మరెవరో కాదు, లక్ష్మీదేవి, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి యొక్క భార్య. ఈమె సామూహికంగా ఇలా జరిగింది. విష్ణువుకి అర్ధాంగి కావాలి అనే తపనతో విష్ణుతత్వం కలిగిన మిమ్మల్ని విష్ణు దేవుడిగా భావించి వరమాల వేసింది. కానీ ఎటువంటి దురుద్దేశంతో కాదు. దయచేసి మీరు అనుగ్రహించండి అని పరిపరి విధాలుగా ప్రార్థించారు. దీంతో విఘ్నేశ్వరుడు కొంత శాంతించి ఇలా పలికాడు. ఈ జన్మలో జలంధరుడు అనే అలసకి అడ్డంకి అవుతుంది. ఈ తర్వాత తులసి వృక్ష రూపాన్ని ధరిస్తుంది. తులసిమాలలు విష్ణు ప్రియమవుతాయి. నిత్యం ఎవరైతే తులసిమాలను ధరిస్తారో అటువంటి వారికి విష్ణు అనుగ్రహం ఉంటుంది. తులసి పత్రాలతో విష్ణువును పూజించిన వారు మోక్షాన్ని పొందుతారు. తులసి పువ్వుల మాలలో జతకట్టి ఎంతో ప్రియమైనవి అవుతాయి. ఇలా ఈ కలిగేంత వరకు తులసి పూజలు అందుకుంటూ విష్ణుదేవుడికి ప్రీతిపాత్రమవుతుంది. ఈ కలియుగంలో నిజరూపాన్ని పొంది విష్ణు సన్నిధికి చేరుకుంటుంది అని అనుగ్రహించాడు విఘ్నేశ్వరుడు. దీంతో అందరూ ఎంతో సంతోషించి విఘ్నేశ్వరుని పరిపరి విధాలుగా కీర్తించారు. ఆ తరువాత తులసి చేతులు జోడించి ఇలా పలుకుతుంది. స్వామి, పూజకు కూడా నాకు అర్హతను ప్రసాదించండి అని వేడుకుంటుంది. అప్పుడు విఘ్నేశ్వరుడు ఒక్కసారి తల పంకించి, వినాయక చవితి రోజు మాత్రమే నా భక్తులు నాకు సమర్పించే పత్ర పూజలో తులసి పత్రాన్ని వాడతారు. అప్పుడు నేను స్వీకరిస్తాను. వినాయక చవితి రోజు తప్ప మిగతా సమయాలలో, సందర్భాలలో, నిత్య పూజలలో తులసి పత్రంలో నన్ను పూజిస్తే తప్పకుండా దోషం కలుగుతుంది. ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజు మాత్రమే నన్ను తులసీ దళాలతో పూజించాలి అనే వరాన్ని ఇచ్చి అదృశ్యమయ్యాడు. వినాయకుడు ఏ వైపు నుంచి ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందో ఊహించలేం. అలా అని హఠాత్తుగా ఏ వ్యాధి ఇప్పుడు శరీరంపై దాడి చేస్తుందో తెలియదు. అలా అనుకోకుండా తనకొచ్చే ప్రమాదకరమైన సంఘటనల బారిన పడకుండా అనుక్షణం రక్షిస్తూ ఉండేది. మహామృత్యుంజయ మంత్రం. మృత్యుంజయ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారికి మృత్యు వల్ల భయం, అపమృత్యు దోషాలు తొలగేలా ఆ మహాశివుడు చేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. మృత్యు భయం పోగొట్టుకోవడానికి మోక్షం కొరకు ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ జపించాలి. మోత్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుక నిబంధనాత్ మృత్యోముక్షీ మమామృతాత్. ఓ త్రినేత్రుడా, శంకర భగవంతుడా, మేము మీ ఉపాసన చేస్తున్నాం. మీ ప్రార్థన మాకు సుఖశాంతులు ఇస్తుంది, మానసిక ఆరోగ్యాన్ని, పుష్టిని ఇస్తుంది, ఆధ్యాత్మిక ఉన్నతిని కలిగిస్తుంది. అన్ని రకాల రోగాలు, బాధల నుండి, వృద్ధాప్యం కష్టాల నుండి విముక్తిని ఇస్తుంది. దోసకాయ పండి తన తీగ నుండి ఎలా వేరవుతుందో అలా మమ్మల్ని మృత్యువు నుండి వేరు చేసి అమృతాన్ని ఇచ్చి మోక్షాన్ని కలిగించాలని అర్థం. కాబట్టి ఆ మహామృత్యుంజయ మంత్రంలో ప్రస్తావించిన దోసకాయ అంటే విఘ్నేశ్వరుడికి ఎంతో ప్రీతికరం. దోసకాయ ప్రస్తావనతో తన తండ్రిని భక్తితో చదవడం, మంత్రాన్ని జపించడం విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టం. అందులోనూ ఇది మహాశక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే ఏ మూల్లోకాల నుండి తప్పించుకొని స్వర్గలోకం పోతారని మన పురాణాలు చెబుతున్నాయి. విఘ్నేశ్వరునికి ఇష్టమైన ఈ దోసకాయను నైవేద్యంగా సమర్పిస్తే అలాంటి వారికి త్వరగా విఘ్నేశ్వరుడు శుభాలు కలిగిస్తాడని నమ్మకం. చూశారు కదండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం గం గణపతియే నమః అని కామెంట్ చేయండి.